హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. చేనేత కార్మికులకు చేయూత అందించడానికి నేతన్న భరోసా కింద ప్రతి ఏటా ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత నాదని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మంగళగిరి ఆటోనగర్లోని వీవర్ శాల వద్ద గురువారం నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. ఇంట్లో మగ్గం ఉన్న ప్రతి చేనేత కుటుంబానికి నెలకు రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామని, తద్వారా ప్రతి కుటుంబానికి ఏడాదికి పదిహేను వేల రూపాయల భారం తగ్గుతుందని, అది కూడా తక్షణం అమలు చేయడం ప్రారంభిస్తామని చెప్పుకొచ్చారు. అయితే పవర్లూమ్ మగ్గాలు ఉన్నవారికి నెలకు ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తామని, అందుకోసం ఏటా నూట తొంభై కోట్లు ఖర్చు అవుతుందని, థ్రిఫ్ట్ ఫండ్ను పునరుద్ధరించి ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు మందికి ఐదు కోట్లు విడుదల చేస్తున్నామని చెప్పుకొచ్చారు. ఐదు శాతం జీఎస్టీ చేస్తామని హామీ కట్టుబడి ఉన్నామని, ఇందుకయ్యే పదిహేను కోట్లను ప్రభుత్వమే భరిస్తుందని చెప్పుకొచ్చారు అంటూ సీఎం వరాల జల్లు కురిపించారు. తొంభై రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది చేనేత కార్మికులకు ఐదు వందల నలభై ఆరు కోట్లతో పింఛన్లను అందజేస్తామని తెలిపారు. చేనేతల సంక్షేమం కోసం త్వరలోనే యాక్షన్ ప్లాన్ రూపొందించి తొంభై మూడు వేల చేనేత కుటుంబాల అభివృద్ధికి తోడ్పడతామని సీఎం అయితే హామీ ఇచ్చారు. అది ఫ్రెండ్స్ సమాచారం అయితే. ఈ సమాచారాన్ని మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.